ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క తుఫాను ప్రభావంతో చాలామంది రైతులు గడగడలారిపోయారు. అయితే ఈ తుఫాను జరిగినటువంటి ఈ కొద్ది రోజుల్లో ఒక ఆశ్చర్యకరం, ఆనందపడే విషయం, బాధపడే విషయం ఒకటి గమనించడం జరిగింది. అదేంటంటే కొన్ని మీడియా ఛానల్స్ ఏదైతే మీడియా రైతు పక్షపాతిగా లేకపోతే ప్రజాక్షేమం కొరకు పనిచేయాల్సినటువంటి మీడియా భజన బృందంగా తయారయ్యి జర్నలిజానికి విలువల్ని మార్చేసి, జర్నలిజం అంటే గతంలో సామాన్య ప్రజల కష్టాలు లేకపోతే సామాన్య ప్రజల జీవితాల గురించి చూపించేటటువంటి విధానానికి వదిలేసి భజన చేయటం, బానిసల తొత్తులుగా బతకడం అనేది జర్నలిజం అనే కొత్త అర్థాన్ని తీసుకుని వచ్చినటువంటి మీడియాను చూస్తే నవ్వొచ్చింది. ఆ బానిస తత్వం భజన బృందం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ యొక్క మీడియా ఛానల్లో చూడటం జరిగింది. సహజంగానే తుఫాన్లు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క తీరు, తుఫాన్లు నివారించడం ఎవరి వల్ల కాదు, కానీ అది సంభవించినప్పుడు వచ్చే నష్టాలని నివారించడానికి మాత్రం కొంచెం ప్రయత్నాలు అయితే గట్టిగానే చేశారు. ఈ తుఫాన్ ప్రభావం కూడా అలానే చేశారు. తుఫాను ప్రభావంలో ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం, పంట నష్టం అనేది జరిగింది. సరే, సహజంగా ఈ రెండింటిని ఆపలేము. ప్రాణ నష్టం జరగకుండా ఎక్కడికక్కడ వారు గట్టి చర్యలు తీసుకున్నారు. అందులో ఎట్టి పరిస్థితులు వారిని ఉపేక్షించేది లేదు. వారిని ఖచ్చితంగా మనం గౌరవించాల్సిందే, అభినందించాల్సిందే. అయితే ఈ రెండు మూడు ఛానల్ చూశాను, భజన బృందం వీళ్ళు వీళ్ళు మరీ అత్యుత్సాహం ప్రదర్శించేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పాపం కష్టపడి పనిచేశారో ఆ చేసిన పనిని ప్రతిపక్షం వాళ్ళు ట్రోల్ చేసే విధంగా వీళ్ళు తయారు చేశారు. అదేంటంటే ఒక ఛానల్లో చంద్రబాబు నాయుడు గారు తుఫానికి ఎదురెళ్ళేసి పట్టుకొని అటు ఇసురు కొట్టేవారేమో, అట్లా పరిస్థితి లేదు పాపం అని చెప్పేసి ఒక అతను, ఇంకొక అతనేమో తుఫాను తీసుకుని వచ్చేసి లాగి పెట్టి అటు పెట్టి కొట్టేవాడని ఇంకొక అతను. భజన చేయండి, తప్పులేదు, కానీ అవతల వ్యక్తులు అబాసు పాలయ్యేలాగా లేకపోతే అవతల వ్యక్తులు నవ్వులు పాలయ్యేలాగా భజన చేయటం అనేది అది మంచి పద్ధతి కాదు. లాగిపెట్టి తనటానికి తుఫాన్ ఏమన్నా మీ ఇంట్లో ఉన్నటువంటి పెంపుడు కుక్క, లేకపోతే మీ ఇంటి బయట ఉన్నటువంటి పశువుల దొడ్లో ఉన్నటువంటి పశువా? సైక్లోన్ సార్ అది. దాన్ని లాగిపెట్టి తంతాం, వంగబెట్టి తంతాం, మూల పడేసేలా పీకుతాం అనేది అది జరిగే పనేనా అసలు? అట్లాంటి వాక్యాలు మీరు వాడి చంద్రబాబు నాయుడు గారిని పాపం ఇంకొంచెం నవ్వులు పాలు చేశారు. దయచేసి మీరు భజన చేయండి, తప్పులేదు, కానీ మీరు భజన చేసే వ్యక్తి నవ్వులు పాలయ్యేటట్టు భజన మాత్రం చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా గమనించుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఎత్తుతున్నారు అనుకుంటున్నారు, ఎత్తట్లేదు. ప్రతిపక్షాలకి మీ గురించి కొన్ని ఆయుధాలు ఇస్తూ మిమ్మల్ని దించుతున్నారు, అది మీరు గమనించుకోండి. ఖచ్చితంగా మీడియా ఛానల్స్ కూడా భజన లేకపోతే అత్యుత్సాహం మానేసి ప్రజా సమస్యల కోసం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.